జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 888వ నామాన్ని మనం చేరుకున్నాం. చాలా సక్సెస్ఫుల్గా, చాలా సంతోషం. ఈ అమ్మవారి యొక్క నామ జప యజ్ఞంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు. మీరందరూ అనుసరిస్తుండడం వల్లనే, మీరందరూ పాటిస్తుండడం వల్లనే ఏ పనిలో ఎలా ఉన్నా, ఏం చేస్తున్నా, ఎంత కింద మీద పడినా, ఎటువంటి బిజీ స్కెడ్యూల్స్ ఎట్లా ముప్పు తిప్పలు పెడుతున్నా కూడా లేదు మనం చేసుకోవటం కాదు, ఇంతమంది ఎదురు చూస్తున్నారనేటటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో అదే నన్ను ముందుకు నడిపిస్తుంది. అందుకు ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పాలి. చాలా సంతోషంగా ఉంది. 888వ నామానికి వచ్చాం. అమ్మవారి పేరు వైజయంతి. విష్ణుమూర్తి ధరించేటటువంటి వనమాలకు పేరు వైజయంతి అని పేరు. అసలు చెప్తాను ఇంకొక విషయం కూడా, పతాకము ధ్వజము అని కూడా అర్థం అన్నమాట. ఇంద్రుడి యొక్క భవనానికి పేరు వైజయంతి అని పేరు అనమాట. శత్రువుని అవలీలగా జయించేటటువంటిది, విజయం తనోతీతి వైజయంతి, నిరంతరం విశేషేణ జయం కలిగినటువంటిదని కూడా అర్థం అనమాట. ఇవే కాకుండా శ్రీకృష్ణ పరమాత్మ చిన్నప్పుడు బలరాముడు కృష్ణుడు ఇద్దరూ కూడా అరణ్యానికి గోళ్ళు తీసుకొని వెళ్ళినప్పుడు ఈయనకేం పెద్ద వాటిని కాపలాగాల్సిన పనేం లేదు కదా, అవే ఈయన వెనక తిరుగుతుంటాయి కదా, అదేటు పోతుందో ఇదేటు పోతుందో అని ఆయన వదిలిపెట్టి అవే వెళ్ళవన్నమాట. ఇంకా ఏముంది, ఖాళీగా హాయిగా స్వామంట ఆయనకి చాలా ఇష్టమంట. వైజయంతి పుష్పాలని దొరుకుతాయి మొక్కలకి. సో అవి ఒకప్పుడు నేను ఆ మొక్కను నేపాల్ నుంచి తీసుకొచ్చాను కూడా, మళ్ళీ తర్వాత అది అవ్వలేదు, పెద్ద అవ్వడం అట్లాగా చేయటం అవ్వలేదన్నమాట. సో మళ్ళీ తేవాలి అని అనిపిస్తుంది నాకు ఇవాళ ఏమైనా నామం చూడగానే. సో దానికి వచ్చినటువంటి ఒక ఆ పుష్పాలు పూసలాగా అవి ఎప్పటికీ వాడిపోవు అనమాట. అవన్నీ స్వామి ఏరుకుంటూ కలెక్ట్ చేసుకుంటూ వాటిని మాలగా గుచ్చి తన మెడలో ప్రీతిగా స్వీకరించేవాడట. అలా చాలా ఇష్టమట. అందుకని వైజయంతి అనేటటువంటి మాల స్వామిదనమాట. సో అదే నామం అమ్మవారిది కూడా విశేషేణ జయం ఇచ్చునటువంటిది అని, సదా విశేషేణ జయం కలిగినటువంటిది అని మరొక అర్థం. నామాన్ని పలుకుదాం 11 సార్లు. ఇవాళ ఈ వీడియో తర్వాత స్వామివారి వెంకటేశ్వర స్వామి వారి మీద వస్తున్నటువంటి అనేకమైనటువంటి మాటలు, చాలా ఉపద్రవాలు అవన్నీ కూడా మనం సమాచారాన్ని వింటున్నాం. దానికి ప్రాయశ్చిత్తంగా ఏ శ్లోకాలు స్తోత్రాలు చదువుకుంటే మరి మనం తెలియక చేసిన పాపం కదా, సో తిన్నాం కదా మనం కూడా ఆ స్తోత్రాన్ని ఏ స్తోత్రం చదువుకోవాలో త్వరలోనే చెప్తాను. ఇక ఈరోజు నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం వైజయంత్యై నమః.
ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం వైజయంత్యై నమః. ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
లీలాకటాక్ష పరిరక్షిత సర్వలోక శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం. బ్రహ్మాదివందిత పదాంబుజ శంఖపాణే శ్రీమత్సుదర్శ.